ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Tollywood music sensation Thaman ప్రస్తుతం సౌండ్ మాంత్రికుడుగా రూపొందాడు. ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్లు, మాస్ బీట్స్ సినిమాల సక్సెస్కు ప్రధాన కారణంగా నిలుస్తున్నాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాలను ఆయన అందించిన మ్యూజిక్ మాస్ ఆడియన్స్ని, నందమూరి ఫ్యాన్స్ని ఊపేసింది. ఆ ఎనర్జీతోనే ఇటీవల పవన్ కళ్యాణ్ నటించిన OG కి కూడా అద్భుతమైన ట్యూన్ బీట్స్ అందించాడు. దీంతో స్టార్ హీరోల సినిమాలకు Thaman Music ఎమోషనల్గా మారింది. అఖండ విజయంతో బాలయ్య ఫ్యాన్స్ తమన్ని నందమూరి తమన్ అని, OG సక్సెస్తో మెగా ఫ్యాన్స్ కళ్యాణ్ తమన్ అని పిలుస్తున్నారు. OG లో పవన్ ఎంట్రీ సీన్లో తమన్ ఇచ్చిన బీజిఎం ఆడియన్స్ని థ్రిల్ చేసింది. అంతేకాదు, OG కోసం పని చేస్తున్నప్పుడు నెత్తి మీద OG బ్యాండ్ కట్టుకొని ఆయన దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు తమన్ మళ్ళీ వార్తల్లోకి వచ్చాడు. బాలయ్యతో వస్తున్న Akhanda 2 కోసం మరింత ఉత్సాహం చూపిస్తున్నాడు. తాజాగా ఆయన తలకి NBK అని రాసి ఉన్న బ్యాండేజ్ కట్టుకొని ఫొటోస్ దిగాడు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయగానే బాలయ్య అభిమానులు ఆయన్ను ఆకాశానికి ఎత్తేశారు. ఇంత డెడికేషన్ చూపించే మ్యూజిక్ డైరెక్టర్ ఎవరూ లేరు అంటూ నందమూరి ఫ్యాన్స్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అయితే మరోవైపు కొంతమంది నేటిజన్లు మాత్రం వ్యంగ్యంగా కామెంట్లు చేస్తున్నారు. నిన్న కళ్యాణ్ తమన్, ఈరోజు నందమూరి తమన్, రేపు ఇంకెవరో, నీలో మస్తు షేడ్స్ ఉన్నాయి బ్రో అంటూ ట్రోల్స్ కూడా చేస్తున్నారు.